తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తన గ్రంథము 22వ అధ్యాయము 16, 17, 18 వచనాలు చదువుకుందాం. కీర్తన గ్రంథము 22వ అధ్యాయము 16, 17, 18 వచనాలు. కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను. వారు నిదానించుచు నన్ను తేరి చూచుచున్నారు. నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు. నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో పాడిన పాట. అంటే అప్పుడు నెరవేరుతున్న సంఘటనలను బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు అనుసరిస్తూ ఒక విధంగా ఆయన జీవితంలో అయితే కనుక ఏదైతే ఆయన మీదకి వచ్చినవో ఆ శ్రమలను బట్టి ఆయన పాడుకున్న పాట. యేసు ప్రభు ఈ పాట పాడాలి అన్న సంగతిని బట్టి అప్పటికి 1000 సంవత్సరాల క్రితమే దావీదు గారు ఈ కీర్తన అయితే రాస్తారు. సహజంగా లోకంలో ఈ కీర్తన అంతా అందరికీ అప్లై అవుతుందని చెప్పను, కానీ మన బ్రతుకులో కూడా ఏదో ఒక సమయంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఈ కీర్తనలోని సన్నివేశాలు అయితే మాత్రం ఖచ్చితంగా ఎదురవుతాయి. మన కలిగిన కష్టాన్ని బట్టి, మనం ఎదుర్కొన్న సమస్యలను బట్టి చూస్తున్నప్పుడు ఏదో ఒక సమయంలో ఇలాంటి శోధన, ఇలాంటి శ్రమ మనకు ఎదురైన పరిస్థితి వచ్చినప్పుడు మనము కూడా అయితే కనుక ఆ దేవునికి విజ్ఞాపన చేయాల్సిన పరిస్థితి. ఈ కీర్తన ప్రారంభం దగ్గరికి వచ్చినప్పుడు అందులో ఉన్న మాట ఉంది కదా, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి. దేవుడు కనుక ఒకవేళ నీ చేయి విడిచిపెడితే, లేదా లోకంలో మనం ఇంకో కీర్తన చదువుకున్నప్పుడు యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించి వారికి ఏమొస్తాయి? శ్రమలు వస్తాయి. అంటే దేవుడు మనకు దూరంగా ఉంటే, లేదా దేవునికి మనం దూరం అయిపోతే కలిగేది శ్రమ. లోకంలో ఏ మనిషి అయినా కానీ ఇది మాత్రం బాగా గమనించాలండి, గుర్తించి మాట్లాడాలి. ఒకవేళ నేను కనుక దేవునికి దూరం అయితే నాకు ఎదురయ్యేది శ్రమ. అది ఎప్పుడైనా కానీ ఏ పరిస్థితులైనా కానీ మనందరం కూడా గుర్తించి గ్రహించాల్సిందైతే మాత్రం అదే. ఒకవేళ దేవునికి నేను దూరం అయిపోతే ఏంటి పరిస్థితి? దేవునికి నేను దూరం అయితే అది సరదాగా తీసుకోకండి. దావీదంతటి వాడు 51వ కీర్తన రాసినప్పుడు చెప్తున్నాడు, నీ సన్నిధిలోంచి నన్ను తోలువేయకు, నీ పరిశుద్ధాత్మ నాకు దూరం చేయొద్దు కదా అంటాడు. చాలామంది ఈరోజు అవకాశం వచ్చి కూడా దేవుని సన్నిధిలో ఉండే భాగ్యం దక్కినప్పుడు కూడా వారు దేవుణ్ణి ధిక్కరించి లోకపరమైన బలహీనతలను బట్టి, ఏదో లోకంలో వారికి కలిగే సుఖ సంతోషాలను బట్టి తొందరపడి ఈరోజు దేవుని సన్నిధిలోంచి వెళ్ళిపోతున్నారు. దేవుని సన్నిధికి దూరం అవుతున్నారు. తెలిసి కూడా దేవుని సన్నిధికి రాలేని పరిస్థితిలో ఉంటున్నారు.
ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ కనుక భవిష్యత్తు ఎలా ఉంటుంది అనుకున్నప్పుడు, ఎందుకంటే దేవుడు దగ్గర లేకపోతే నీ మీద ఎవరు దాడి చేస్తారు? దుష్టుడు వచ్చాడు అనుకుంటా. యోబంతటి భక్తుడు కూడా అప్పటి వరకు దేవుని యందు భయభక్తులు కలిగిన ఆయన ఎంతో సుఖ సంతోషాలతో చక్కగా అందరి ముందైతే కనుక గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఎంతో ఒక విధంగా గొప్పగా బతికాడు ఆయన. అలాంటి వ్యక్తికి ఎప్పుడైతే కనుక దేవుని యొక్క తోడ్పాటు లేకుండా పోయిందో, దేవుడు కాచిన హస్తాలు ఆయనకు దూరం చేశాడో, ఒక్కసారిగా దుష్టుడు దాడి చేసి ఒక్క రోజున నీ జీవితాన్ని తలకిందులు చేస్తాడు. సో మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఎలా ఉంటుందండి, చాలాసార్లు మీకు చెప్పాను, యేసు ప్రభు వారి జీవితం ఆయన ఆఖరి రాత్రి భోజనం చేసినది మొదలుకొని, అంటే సాయంత్రం పస్కా పండుగకు ముందు రోజు ఆయన జీవితం గురించి ఆలోచిస్తే, ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకంలో ఉన్న ఆఖరి రాత్రి దగ్గరికి వచ్చినప్పుడు, రాత్రి ఏముంది, ఆఖరి రోజు అనండి, 24 గంటలు గడిచే లోపల మొత్తం యేసు ప్రభునైతే చంపేశారు వాళ్ళు. దిన ప్రారంభం ఆ రోజైతే కనుక ఆఖరి రాత్రి భోజన దిన ప్రారంభం అనుకున్నప్పుడు సాయంత్రం అట్లు ప్రారంభమవుతుంది కదా యూదుల యొక్క దినం. సో ఆ రోజు ప్రారంభం అనుకున్నప్పుడు చక్కగా శిష్యులందరినీ కూర్చోపెట్టుకుని ఆయనైతే కనుక విందు భోజనంలో పాల్పంచుకున్నాడు. వారు మాత్రమే కూర్చుని చక్కగా ఒకరికొకరు ఆదరించుకుంటూ బలపరుచుకుంటూ అయితే మాత్రం వాళ్ళు చేశారు. కానీ అలా భోజనంతో ప్రారంభమైన ఆ రోజు ముగిసే సమయానికి యేసు ప్రభును సమాధిలో పెట్టారు. యేసు ప్రభును సమాధిలో పెట్టాడు. పైగా మామూలు పరిస్థితిలో కూడా ఒక భయానకమైన పరిస్థితిలో ఘోరాతి ఘోరంగా ఆయన హింసించి ఆయన దారుణాతి దారుణంగా అయితే కనుక శ్రమల పాలు చేసి చంపేశారు. కనీసం అయిన వాళ్ళు కూడా దగ్గర ఎవరు రావటానికి సాహసించలేని పరిస్థితిలో ఆ రోజు అరిమతయియ యోసేపు, నికోదేము అయితే ఆయన్ని తీసుకెళ్లి సమాధి చేయాల్సిన పరిస్థితి వచ్చింది. బ్రతుకు అనుకున్నప్పుడు ఇక్కడ యేసుప్రభు అదే చెప్తున్నాడు, ఆఖరి రోజున దేవుడు ఎప్పుడైతే యేసును వదిలేశాడో అప్పటి వరకు దేవుని కృపతో ఉన్నంతసేపు ఆయన అయితే కనుక ప్రకృతిని శాసించగలిగిన వాడు, ఒక మనిషి జీవితంలో బాగు చేయగలిగిన వాడు, ఎంతో విలువైన మాటలు చెప్పగలిగిన వాడు. కానీ దేవుడు ఎప్పుడైతే తన నుంచి దూరం అయ్యాడో, ఒక మనిషిగా ఆయన వదిలేశాడో, ఆఖరి రోజు ఆయన ఒక మనిషికి ఆయన ఎప్పుడైతే అప్పగించాడో ఆ రోజు కలిగిన శ్రమలను తట్టుకోవటం, దుష్టుని యొక్క దాడిని తట్టుకోవటం ఎంతో ఘోరంగా అనిపించిందండి. ఈ పాట పాడుకున్నప్పుడు కూడా నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివా అని. ఒకవేళ దేవుడు చేయి విడిస్తే కనుక ఏం జరుగుతుంది అనుకున్నప్పుడు మనం ఈ మాట చదువుకుంటూ వచ్చాం కదా, ఇందులో 3-4 భాగాలు కూడా మనం చదువుకున్నాం. ఎలా ఉన్నాం అనుకున్నప్పుడు చూడండి 11వ వచనం, దేవుడే కనుక ఒకరు కనుక మన చెయ్యి విడిచిపెడితే ఏం జరుగుతుంది అనుకున్నప్పుడు అంటున్నమాట, శ్రమ వచ్చి ఉన్నది, సహాయం ఇచ్చేవారు ఎవరూ కూడా లేరు. దేవుడు తోడుగా ఉంటేనే, ఆయన తోడుగా ఉంటేనే నీ భర్త కూడా నీకైతే అనుకూలంగా ఉంటాడు. దేవుడు నీకు తోడుగా ఉంటేనే నీ భార్య కూడా నిన్ను ప్రేమించే పరిస్థితిలో ఉంటుంది. దేవుడు తోడుగా ఉంటేనే నీ బిడ్డలు కూడా నీ చుట్టూ చేరి ఒలివ మొక్కల వలె బ్రతుకుతారు. దేవుడు తోడుగా ఉంటే అందరి మనస్సులను మార్చి నీకు అనుకూలపరుస్తాడు.
నీకు దేవుడు తోడుగా ఉన్నట్టయితే ప్రతి ఒక్కరు మనసు మార్చి నీ ఎడలైతే కనుక వాళ్ళకి అపేక్ష కలిగేటట్టుగా చేస్తాడు, నీ ఎడల ప్రేమ పుట్టేటట్టుగా చేస్తాడు. ఒకళ్ళు దేవుడే కనుక ఒకరు కనుక మనం విడిచిపెడితే మన భార్య భర్తలో, బిడ్డలో, తల్లిదండ్రులో, లోకమున్న సంబంధాలు కూడా దెబ్బతింటాయండి. ఎందుకంటే మన గురించి వాళ్ళ మనసులో సరైన అభిప్రాయం ఉండదు. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు వాని శత్రువులు కూడా ఏమవుతారు? మిత్రులు అవుతారు. దేవుడు మనకు అనుకూలంగా ఉన్నాడు కనుకనే అందరూ మనకి మిత్రులుగా ఉంటారు. వాళ్ళ దేవుడే కనుక మీరు విడిచిపెడితే అయిన వాళ్ళు కూడా మనకి శత్రువులు అయిపోతారు. దేవుణ్ణి మనం కనుక ఒకరు విడిచిపెట్టే పరిస్థితి వస్తే, ఆయన బంధం కనుక మన దగ్గర లేకుండా పోతే అయిన వారు కూడా మనం విడిచిపెట్టి మన శత్రువులుగా చూసే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏంటంటే చెప్తున్నాడు, శ్రమ వచ్చి ఉన్నది, సహాయం ఇచ్చే వారు ఎవరూ కూడా లేరు. దేవుడు నన్ను విడిచిపెట్టినందుకు గాను, నేను దేవునికి దూరమైనందుకు గాను, ఈ పరిస్థితులు అయితే నేను తట్టుకునే పరీక్ష, ఇప్పుడు నేను ఎదుర్కోవలసిన పరీక్ష తట్టుకుంటాను లేదనుకున్నప్పుడు చెప్తున్నాడు, శ్రమ వచ్చి ఉన్నది, సహాయం ఇచ్చేవాడు ఎవడునూ లేడు. అందుకని దేవుడిని అంటున్నాడు, నాకు దూరముగా ఉండదు. దేవుని విడిచిపెడితే కనుక ఎలా ఉంటుందో 42వ కీర్తన ప్రారంభోచనం చదువుతున్నప్పుడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము తృష్ణ కొనుచున్నది కదా అని. దేవుడు లేకపోతే, ఒకవేళ మంచినీళ్ళు తాకకపోతే నాలుక ఎలాగైతే ఎండిపోద్దో, నీళ్లు దొరకనప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుందో, దేవుడు కూడా అందనప్పుడైతే కనుక మనిషి యొక్క స్థితి అలా ఉంటుంది. అక్కడైతే చెప్పిన ఉదాహరణ రూపంలో చెప్పిన మాట. కాబట్టి శ్రమ వచ్చింది ప్రభా, ఈ సమయంలో నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరూ లేరు, నీవైతే నాకు దూరముగా ఉండకు. ఎలాంటి పరిస్థితిలో ఉన్నాము? వృషభములు అనేకములు నన్ను చుట్టుకుని ఉన్నవి, బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి. ఎద్దులు కొట్టుకున్నట్టు ఆ ఎద్దులు మంద దగ్గరికి వెళ్ళినప్పుడైతే కనుక అవి ఎవరి మీద పడతాయో తెలియదు. రోడ్డు అంటే తిరుగుతూ ఉంటే చూసారా, మన వాళ్ళు ఇక్కడైతే కనుక మనకి ఆపోతులు తక్కువ ఉన్నట్టున్నాయి. పట్టణాలకు వెళ్ళామనుకోండి, అక్కడైతే ఆ గదిలోది, ఆ వీధిలోది, ఈ వీధిలోది అన్నీ కలుసుకుంటాయి. ఒకనొక సమయంలో అవి ఎప్పటికి కలుసుకున్నావో వాటికి స్వభావ సిద్ధంగా వాటుకున్న ఇదిని బట్టి ఇక అయితే కనుక ఒకదాని మీద ఒకటైతే కనుక కుమ్ములాట్లు ప్రారంభిస్తాయి. పశువు కదా, అవైతే కనుక ఏమవుతుందో తెలియదు. దానివల్ల ఏమేమి కూలిపోతున్నాయో, ఎవరెవరు నలిగిపోతున్నారో, ఏమేమి పాడైపోతున్నారో ఆ పశువుకు సంబంధం లేదండి. ఎంతసేపు ఏంటంటే కనుక తమ ఆధిపత్యం నిరూపించుకోవటం, నేను గొప్ప, నేను బలం ఉన్నది అని చెప్పుకోవడం కోసం. పశువుకి ఇంతకంటే వేరే ఆలోచన ఉండదు. తన బలాధిపత్యాన్ని ప్రదర్శించాలనుకుంటుంది. చివరికి మనం తీసుకున్న కర్ర చిత కొట్టయితే సరిపోద్ది. పశువుకి అలాంటి ఆలోచన రాదు కదా. ఆవులో గేదెల దగ్గరికి వచ్చినప్పుడు వాటి గొప్ప ఏముందండి, వాటిని మనం వాడుకుంటాం అంతే. మన చేతులు అవి బానిసలుగా ఉండాల్సిందే తప్ప మనకు ఉపయోగపడే వస్తువులుగా ఉండాలి. కానీ చివరికి వాటికంటే ఏముండదు. కానీ వాటిని కనుక అదుపు చేసేవాళ్ళు ఎవరు లేకపోతే ఆ వృషభములే మన మీద పడిపోతాయి. ఆ వృషభంలో అనుకున్నప్పుడు కొట్టుకున్నప్పుడు మనం ఏం చేయాలో తెలియదు, చాలా భీకరంగా ఉంటుందండి, భీతావాహంగా ఉంటుంది. అవి కొట్టుకుంటాయి కానీ ఎవరి మీద పడిపోతే తెలియదు. చెయ్యని తప్పుకు మనం నలిగిపోతాం, మన ఆస్తులు పాడవుతాయి, లేకపోతే కనుక మన ఒళ్ళు హోనం అయిపోద్ది, లేకపోతే అక్కడ ఉన్నదంతా కూడా పరిస్థితి కూడా ఒకసారిగా కకావికలం అయిపోతుందండి. దేవుడు నీకు తోడుగా లేకపోతే నీ చుట్టూ ఉన్న పనికిమాలినోళ్ళు అందరూ ఇలాగే తయారవుతారు. నీ చుట్టూ కొంతమంది మొరటోళ్ళు ఉన్నారు, నీలాంటి ముందు పశువులా తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. తల్లిదండ్రులే పశువులు అయిపోతారు. కొట్టు చేస్తుంటే కనుక పిల్లలు ఏమైపోవాలి?
తల్లిదండ్రులే కొన్ని సందర్భాల్లో పిల్లల్ని కాచి కాపాడవలసిన వాళ్ళు పశువుల్లా మారారు అనుకోండి. వాళ్ళు కొట్టుకుంటుంటే కనుక పిల్లలు అయితే కనుక ఏం చేయాలో తెలియదండి, వారు ఉసురు కట్టుకున్నట్టు అయిపోద్ది. సో ఇక్కడ అంటున్న మాట, వృషభములు అనేకములు నన్ను చుట్టుకుని ఉన్నవి, బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి. చీల్చుచును గర్జించుచుండు సింహం వలె వారు నోళ్లు తెరుస్తున్నారు. వాళ్ళు ఎలా ఉన్నారు అనుకునేప్పుడైతే కనుక సింహం నోరు తెరుస్తున్నారు, నిరుస్తున్నారు. ఇక వాళ్ళ నోటికి ఎంత వస్తే అంత. వాళ్ళు నోరు తెరిచి మాటలు మాట్లాడగలరు, నోరు తెరిచి కనుక ఎదుటివాడికి అయితే కనుక హాని కలిగించగలరు. వాడు కీడు చేసే ఉద్దేశంలో ఒక సింహం ఎలాగైతే కనుక లేడి పిల్లల్ని పట్టుకుని సింపుల్గా చంపి తను తినేస్తుందో, మన బ్రతుకులు కూడా అంతే. దేవుడే మనకు ఒకరి కనుక కాపరిగా లేకపోతే, ఆయనే కనుక మన స్థితి కనుక అంటే మనల్ని కనుక పట్టించుకోకపోతే మన బ్రతుకు అలా ఉంటుంది. చీల్చుచును గర్జించును సింహం వలె వారి నోళ్లు తెరుచుచున్నారు, నేను నీళ్ల వలె పారబోయిపోయాను. నా బ్రతుకు ఎలా ఉందనుకుంటే చెంబులో ఉన్న నీళ్లు కనుక కింద పడేస్తే ఏంటి, మళ్ళీ తిరిగి రావు. అవతల వాళ్ళు ఏదో చేస్తారు. కొన్ని సందర్భాల్లో మనకు కలిగే నష్టం మళ్ళీ పూడ్చుకోవడం కూడా కుదరదండి. ఈ పశువుల మీద పడి పాడు చేసినప్పుడు, సింహాల మీదకి వచ్చినప్పుడు, లేకపోతే మన ఏదైనా ఎత్తుకెళ్ళిపోయినప్పుడు, లేకపోతే కనుక మనకు నష్టమో హాని కలిగించినప్పుడు దాన్ని తీర్చుకోవడం కూడా కుదరదండి. దాన్ని తీర్చుకోవడం కూడా కుదరదు. ఎందుకంటే కనుక నేను నీళ్ల వలె పారబోయబడాను, నా బ్రతుకు నాశనం చేస్తారు, నా బ్రతుకైతే కనుక నాశనం అయిపోతుంది ప్రభా. దేవుడే కనుక లేకపోతే మన బ్రతుకేంటి అనుకున్నప్పుడు ఎవరైనా బుద్ధి ఉన్నవారు కొంచెం చదువుకుంటే అర్థమవుతుందండి. నీకు దేవుని కృపనంతసేపే నీ జీవితం అయితే కనుక సంతోషభరితంగా ఉంటుంది. నీకంటే అయితే కనుక ఒక ఆదరణ కలిగే పరిస్థితి వస్తుంది. నీకంటూ తృప్తి కలిగే జీవించాన్ని నువ్వు జీవించే పరిస్థితి వస్తుంది. దేవుడు నీకు ఉంటేనే నువ్వు తృప్తిగా బతుకుతావు, సంతోషంగా ఉంటుంది, నీ జీవితాన్ని నువ్వు ఎంజాయ్ చేయగలవు. ఒకవేళ కనుక ఆ దేవుని కృపే కనుక నీ కనుక అందుబాటులో లేకపోతే, ఆ దేవుడే కనుక ఒకవేళ నీ కనుక దూరం అయ్యే పరిస్థితి వస్తే కనుక నువ్వు నీళ్ల వలె కింద పడేసినట్టు. ఇక నీ చేతిలో ఉన్న నీళ్లు కింద పడిపోయినట్టు మళ్ళీ ఎవరు దాన్ని స్వీకరించడం కుదరదండి, తెచ్చుకోలేరు కూడా. నీ జీవితం కూడా, నీ ప్రాణం కూడా అలాగే అయిపోద్ది. నీ బ్రతుకు కూడా నేలపాలైపోయే పరిస్థితి వస్తుంది కదా. అప్పుడు తర్వాత మాట అన్నాడు చూడండి, నా హృదయము నా అంతరంగ ముందు మైనము వలె కరిగి ఉన్నది, నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి, నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయను, నా నాలుక నా దౌడను అంటుకుని ఉన్నది, నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు. ఇది ఎక్కడ పడేశారట? శ్మశానం. ప్రేతల భూమి అంటే కనుక శ్మశానాన్ని తీసుకొచ్చే ప్రభు. కపాల స్థలము కదా. యేసు ప్రభు పాడే పాట ఎక్కడంటే కనుక అక్కడైతే కపాల స్థలం, గొల్గొతా కొండ మీద పాడుతున్నాడు. ఇది ప్రేతల భూమి, చనిపోయిన వారిని కప్పెట్టే భూమి. ఇలాంటి చోట నేను పడేస్తే కనుక నా పరిస్థితి ఎంతవరకు ఉందంటే నా నాలుక నా దౌడకు అంటుకుపోతుంది. నీళ్లు లేనప్పుడు నోరు ఎండిపోతే కనుక పరిస్థితి అదేనండి. ఇలా అనుకున్న నాలుకను ఊడు రాదు, అంగిటికి అంటుకుపోద్దాన్ని. పరిస్థితి అయితే కనుక అలా ఉన్నది ప్రభా. ఏ చుట్టూ చూస్తే కనుక భీకరాకారంగా కనపడుతోంది. భీతావహమైన పరిస్థితిలో నేను ఉన్నాను. చుట్టూ ఉన్న వాళ్ళందరూ అలాగే ఉన్నారు. ఒకరు ఎద్దులే కనపడుతున్నాడు, ఒకడు సింహాలే కనపడుతున్నాడు, కొంతమంది కుక్కల్లా కనపడుతున్నారు. వీళ్ళందరి ముందు నేనైతే కనుక ఇలా ఉన్నాను కదా.
ఎందుకంటే నువ్వు విడిచిపెట్టడం వల్ల నాకు ఇంత ప్రాబ్లం వచ్చింది. నువ్వే తోడుగా ఉంటే వీళ్ళెవరూ దగ్గరికి రాలేరు. నువ్వు దగ్గరున్నంతసేపు ఏ కుక్క నన్ను చేరదు. నువ్వు దగ్గర లేవు కనుకనే వీళ్ళందరూ ఇప్పుడు నా చుట్టూ చేరి నన్ను పీకు తింటున్నారు. మీ బంధువుల దగ్గరికి వచ్చినా, చుట్టాల దగ్గరికి వచ్చినా, స్నేహితుల దగ్గరికి వచ్చినా, అధికారుల దగ్గరికి వచ్చినా, నాయకుల దగ్గరికి వచ్చినా దొరికితే కనుక మిమ్మల్ని పీల్చేద్దాం అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వారెవరూ మీ బ్రతుకును కోరేవారు కాదు. మీరు చచ్చిపోయినా పర్లేదు, మిమ్మల్ని తినేద్దాం అనుకుని కోరుకుతూ ఉన్నవాళ్ళు. మీరు తినేది మీ బ్రతుకును కోరుకునే వాళ్ళు కాదు. వాళ్ళకి కావాల్సింది ముందు ఆహారం అంతే. నీ దగ్గర ఉన్న సంపద కావాలేమో, నీకున్న అందచందాలు కావాలేమో, నీ ఒంట్లో ఉన్న బలం కావాలేమో, వాళ్ళకి అవే చూస్తారు. వాళ్ళ కంటికి కనపడేది అదే. కానీ మన బ్రతుకును గురించి మన ఆశ, మన కోరిక, మన ఇష్టాలు ఉంటాయి కదా, అవేమీ వాళ్ళకి సంబంధం లేదు. మనకి ఒక మనస్సాక్షి ఉంటుంది, మనకు కూడా ఒక జీవితం ఉంటుంది. లేకపోతే నేనంటూ ఇలా బ్రతకాలన్న ఒక తృష్ణ మనకైతే ఉంటుంది. అవేం పట్టించుకోరండి. మన ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా బలాత్కారంగా మనల్ని ఆక్రమించుకునే పరిస్థితి. దేవుడు నీకు తోడుగా లేకపోతే కనుక నీ జీవితం అలా ఉంటుంది. నువ్వు దేవుని విడిచిపెడితే కనుక జరగబోయేది. అప్పుడు కింద అంటున్నాడు చూడండి అక్కడ, కుక్కలు నన్ను చుట్టుకుని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను కూడా పొడిచేశారు. వారు నా చేతులు పాదములు, యేసుప్రభు వారు శిలువ మీద ఉన్నప్పుడైతే కనుక ఏం చేశారు? ఆయనకి రెండు అరిచేతుల్లోనూ మేకలు కొట్టారు, కాళ్ళకు కూడా మేకలు కొట్టారు, పొడిచేశారు. నన్నైతే కనుక సిలువకైతే కనుక మేకులతో కొట్టేశారు కదా. కుక్కలు వాళ్ళు దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను పాదములను అయితే కనుక పొడిచి ఉన్నారు. నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను. వారు నిదానించుచు నన్ను తేరి చూచుచున్నారు. ఎంతగా అంటే నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు. నాలో ఇంకేం దొరుకుద్దా అని చూస్తున్నారు వాడు. నన్ను ఇంకా చూస్తున్నారు, ఇంకేమైనా మిగిలిందా, ఇంక వీడిలో ఏమైనా మిగిలిందా? మనుషులు కనుక ఒకళ్ళు కనుక సాటి మనుషుని తినటం మనిషికి అయితే కనుక ఏదో నేర్పారు, వద్దని సాటి మనిషిని తినకూడదు, వాడు నరరూపరాక్షుడు అవుతాడు, వాడిని క్యానిబల్ అంటారు, కాబట్టి అలా చేయొద్దని మొదటి నుంచి అలవాటు చేశారు కనుక బతికిపోయాం ఈరోజు. కానీ సాటి మనిషిని కూడా తినొచ్చు అని కనుక ఒకరు కనుక సమాజం కనుక నేర్చుకున్నట్టయితే ఈ రోజు వరకు మనం బ్రతుకునటానికి అవకాశం లేదు. ఎప్పుడో మనైతే కనుక పుట్టినప్పుడే తినేద్దిరేమో, లేత ప్రాయంలో ఉన్నప్పుడే తినేద్దిరేమో, యవన ప్రాయంలో ఉన్నప్పుడే మనల్ని తినేస్తారు వాళ్ళు. మనుషులు తినకూడదని ఒక ఉద్దేశంతో బ్రతికిపోతారు. కానీ పర్వాలేదని కనుక అనుకున్న రోజున ఎవరినే మిగిల్చరు వీళ్ళు. వాళ్ళు కుక్కల కంటే, సింహాల కంటే, ఎద్దుల కంటే దారుణంగా ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఎంతవరకు ఉందంటే మన దగ్గర ఏముంటే కనుక చివరికి యేసు ప్రభు ఒంటి మీద ఉన్న వస్త్రాలు కూడా వాళ్ళు పనిచేసుకున్నారు. వారైతే కనుక నా వస్త్రములను పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు కదా. వారికి దొరికినంత వరకు పనిచేసుకుంటున్నారు, అది ఏమీ మిగిల్చరు. మన ఒంటి మీద బట్టను కూడా మిగిల్చరు. లాస్ట్కి మన జీవితంలో కనుక ఒక ఆఖరి క్షణం వచ్చిందనుకున్నప్పుడు దేవుడు మనల్ని విడిచిపెట్టిన రోజున మన దగ్గర ఏమీ మిగిల్చరు. దేవుడు నిన్ను విడిచిపెట్టాడు అని అంటానికి ఒక్కటే మాట, నిన్నైతే కనుక ఒకటి పీల్చి తినేస్తారు. నీ దగ్గర ఏమీ లేకుండా చేశారనుకుంటే దేవుని సపోర్ట్ నీకు లేదని అర్థం.
ఈరోజు నా చేతులు చిల్లిగవ్వలేదని కనుక మీరు అనుకునే పరిస్థితి ఉంటే, ఒంటి మీద వస్త్రం కొరత వచ్చిందని అనుకుంటే, తినడానికి నాకు తిండి లేదని కనుక మీరు అనుకున్నారు అనుకుంటే ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఆ పరిస్థితి మీకు ఉత్పన్నమైందనుకుంటే మీరు దేవునికి దూరమై ఉండాలి, లేదా దేవుడే మిమ్మల్ని దూరంగా పెట్టుండాలి. ఏదేమైనప్పటికీ దేవునికి మీకు సంబంధం లేకపోవడం చేతనే, ఆయన భద్రత, ఆయన కాపుదల మనకు లేకపోవడం చేతనే ఈరోజు ఈ స్థితికి మనొచ్చు. ఆయన భద్రత లేదు కనుకనే, ఆయన స్థితి అయితే మనకు దూరంగా ఉన్నది కనుకనే ఈరోజు మనమైతే కనుక నడి రోడ్డు మీద నిలవలసిన పరిస్థితి వస్తుందంటారు. తెలుసు కదా సంగతి. నా చేతిలో చిల్లి కావలేదు, నా చుట్టూ ఎవరూ లేరు, ఒంటి మీద వస్త్రం కూడా సరైనది లేదు, కడుపులో అయితే కనుక తినటానికి ముద్దు కూడా లేదు. ఈ మాటలు ఎవరైతే పలుకుతున్నారో ఇప్పటికైనా ఒక్కసారిగా బుద్ధి తెచ్చుకోండి. ఇప్పటికైనా మీరైతే సిగ్గు తెచ్చుకోండి. పొరపాటుల్లో ఒకటే, నేను దేవునికి దూరమయ్యాను కనుకనే ఈరోజు నా బ్రతికిలా అయింది. ఈరోజు నేను నడివీధిలో నుంచునే పరిస్థితి వచ్చింది అనుకుంటే, ఒకప్పుడు నేను బాగానే బ్రతికాను కదా, ఒకప్పుడు అందరికీ నేనే పెట్టే చెయ్యి కదా, ఈరోజు నేనే అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది అనుకుంటే కారణం ఒకటే, తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానంలో యేసుప్రభు అదే చెప్పాడు. తండ్రి దగ్గర నుంచి అయితే కనుక ఆస్తి పంచుకుని వెళ్ళినప్పుడు ఎంతో ధనవంతుడిగా వెళ్ళిపోయాడు కొడుకు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తినటానికి తిండి లేక పందులు తినే పొట్టు తినేంత సమయం వచ్చినప్పుడు అతనికి ఆలోచన వచ్చింది, నా తండ్రి దగ్గర నేను లేకపోవటం కదా ఈరోజు ఇలా పరిస్థితి. స్నేహితులని చేరచేస్తే వాళ్ళందరూ కూడా నన్ను దోచేసుకున్నారు. ఎవరైతే సుఖాన్ని భోగాన్ని పంచుతారనుకుంటే కనుక వాళ్ళు నా దగ్గర ఉన్నదంతా తీసుకుని ఈరోజు నన్ను నడి రోడ్డు మీద నించున్నారు. పందులు మేపటానికి కూడా ఈరోజు నన్ను ఎవరు కూడా దగ్గరికి కూడా పిలవట్లేదు, ఆహారము కూడా ఎవరు పెట్టట్లేదు. కారణం ఒకటే, నేను విడిచిపెట్టి వచ్చిన నా తండ్రి నాకు తోడుగా లేకపోవటం. అదే కనుక ఆ తండ్రి కనుక నాకు తోడుగా ఉన్నట్టయితే ఈ పరిస్థితి రాదని పరిగెట్టుకుంటూ వచ్చేస్తాడు. ఈరోజు మా తండ్రి అదేనండి. మిమ్మల్ని కన్నా తండ్రి గురించి ఇక్కడ ఆలోచించకండి. ఆయన ఎప్పుడు మీతో పాటు ఉండేవాడు కాదు, మిమ్మల్ని గురించి 24 గంటల శ్రద్ధ తీసుకునేవాడు కూడా కాదు. ఆ పరలోకమందున్న దేవుడు ఆయన విడిచిపెడితే కనుక మీ బ్రతికింతే, పందులు తినే పొట్టే మనకైతే కనుక దక్కే పరిస్థితి వస్తుంది. ఎప్పుడైతే కనుక ఈ సంగతి ఆయన తెలుసుకున్నాడు అంటున్నాడు, యెహోవా దూరముగా ఉండకము, నా బలమా త్వరపడి నాకు సహాయం చేయి. నువ్వు దూరం అయితే కనుక నా బ్రతికింతే, నువ్వు దగ్గర లేకపోతే కనుక నలుగురికి నేను లోకువే. అందరూ కూడా నా దగ్గర అవకాశం చూసుకుని నా అసహాయతను బట్టి నేను ఏమీ తిరిగి వాళ్ళకి ఏమీ చేయలేను, ప్రతీకారం చేయలేని పరిస్థితిలో ఉన్నాను. నేను లేచి నుంచోటమే కుదరట్లేదు, నా ఒంట్లో ఆరోగ్యం సరిగా లేదు, కుటుంబ పరిస్థితులు బాగాలేదు, ఎవరిని ఎదిరించగలిగేంత శక్తి లేదు, నాకంటూ సహాయం చేస్తే తోడు లేరు, ఇంకేం చేయను. ఎప్పుడైతే కనుక మనిషి అసహాయుడు అయిపోతాడో, నిస్సహాయుడు అంటారు, ఎవరూ లేకుండా పోవటం, అందుబాటులో ఎవరూ లేరు, చివరికి ఒంట్లో కూడా ఆరోగ్యం కూడా సహకరించలేని పరిస్థితి వస్తే అందరికీ లోకే. ప్రతి ఒక్కరూ వచ్చి నిన్ను ఎలా దోచుకోవాలని చూస్తారు. ఎంతగా అంటే కనుక వాళ్ళకి అవకాశం వస్తే కనుక నీ ఒంటి మీద ఉన్న బట్టలను కూడా ఏమాత్రం కూడా వాళ్ళు సంశయించకుండా తీసేసుకుంటారు.
వాళ్ళకి సంశయం కూడా ఉండదు. అయ్యో పాపం అనుకునేంత జాలి కనికరం కూడా లేకుండా ఆఖరికి నీ దగ్గర ఉన్నదైతే మాత్రం వాళ్ళు దోచుకెళ్ళిపోతారు కదా. కారణం ఒకటే, ఈరోజు నాకు ఎవరు దిక్కులేరనే కదా, ఈరోజు నేను నిస్సహాయుడనే కదా ఇలా దోచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. దేవా, నువ్వు గనక నాకు తోడుగా ఉంటే, నువ్వే గనక నా పక్షాన్ని ఉంటే కనుక ఎవరు కూడా కన్నెత్తి కూడా నా వైపు చూసే పరిస్థితి రాదు. కాబట్టి దయచేసి నా సహాయం చేయి ప్రభా అని ఎవరైతే కనుక దేవుని ముందు నిలబడతారో, ఆ దేవుని యొక్క సహాయాన్ని కోరుకుంటారో, నిజంగానే వాళ్ళందరూ కూడా ఆ దేవాతి దేవుని యొక్క కృపను బట్టి బలపరచబడతారు. ఆయన చిత్తాన్ని అనుసరించైతే కనుక లోకంలో ఉన్నంతసేపు కూడా నిర్భీతిగా బ్రతకటానికి, మంచి సాక్ష్యార్థంగా ఉండటానికి, రేపటి దినాన ఆ పరలోకంలో దేవునితో కలిసి సంతోష ఆనందాలు పంచుకోవడానికి అవకాశం కలుగుతుంది. మరి అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయాలని ఆయన సన్నిధిలో నిరంతరం ఎల్లప్పుడూ కూడా ఆయన ఆస్వాదిస్తూ మనందరం కూడా ఆయన ఇచ్చిన ఒక విధంగా చూస్తే కనుక భద్రతలో బ్రతకాలని మిమ్మల్ని అందరినీ మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.